నమస్తే. సో నిన్న addanki dayakar గౌరవ ఎమ్మెల్సీ గారు చిక్కడపల్లి రైల్వే దగ్గరికి వచ్చిండు, నిరుద్యోగులతోటి మాట్లాడే ప్రయత్నం చేశారు. సో కొంతమంది ఏమో సో ఎమ్మెల్సీ మా దగ్గరకు వచ్చి మాట్లాడని చెప్పి ఏమో కొంతమంది స్వాగతిస్తూ ఉన్నారు. సో కొంతమంది ఏమో దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. సో ఓయూ నిరుద్యోగ జేఏసీ నేత జనార్దన్ నాతో పాటు ఉన్నారు. చిక్కడపల్లి లైబ్రరీ దగ్గర అద్దంకికి వెంకట బల్మూరుకి కౌంటర్గా ప్రెస్ మీట్ పెడదామని పోయే క్రమంలో అక్కడ పోలీసులు అడ్డుకోవడంతో సో ఇందిరా పార్క్ ప్రాంతంలో ఉన్న ఈ చౌరస్తా దగ్గరికి వచ్చిండు. నా పక్కన జనార్దన్ ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే
సో ఎందుకు ప్రెస్ మీట్ పెడదాం అనుకున్నారు?
అన్న. addanki dayakar అన్న వచ్చినందుకు యావత్ నిరుద్యోగుల తరపున ఆయనను ఆహ్వానిస్తున్నా. ఆయన చేసినటువంటి రాకకు మేము అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. కానీ addanki dayakar అన్న వచ్చింది ఏ హోదాలో వచ్చిండు, ఎట్లా వచ్చిండు, ప్రభుత్వం పంపిస్తే వచ్చిండా, నిరుద్యోగులను మోసం చేయడానికి వచ్చిండా ఏందనేది ఇక్కడ తేలాల్సిన అవసరం. ఎందుకంటే నిరుద్యోగులను నమ్మి congress నమ్మి మోసపోయినాం, మరొక్కసారి మోసపోవద్దు. ఒకసారి డోకా తింటాం, రెండోసారి టక్కర్ తింటాం, మూడోసారి మోసపోతాం, నాలుగోసారి అయితే జీవితమే పోతుంది. ఆ విధంగా ఇప్పుడు రెండు మూడు ఎలక్షన్లు జరిగినాయి. మూడు ఎలక్షన్లలో నిరుద్యోగులు మోసపోయారు. తెలంగాణ వచ్చినాక మూడు ఎలక్షన్లలో మోసపోయారు, జనరల్ ఎలక్షన్లలో. ఇప్పుడు స్థానిక సంస్థలలో నిరుద్యోగుల అస్తిత్వాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నారని మాకు భయం వేస్తుంది. ఎందుక
ఇప్పుడు ఆయన అధికార పార్టీలో ఉన్నాడు, ఎమ్మెల్సీగా ఉన్నాడు కాబట్టి నిరుద్యోగుల పక్షాన వచ్చి మీ ప్రాబ్లమ్స్ ఏందో తెలుసుకోనికి వచ్చిండు అనుకుందాం. రాకపోతే రాలేదంటారు, వస్తేనేమో తప్పుదోవని పట్టడం ఎంతవరకు కరెక్ట్?
కరెక్ట్ అడిగిరాను మీరు. ఆయన ఒక ఎమ్మెల్సీ గారు, ఆయన స్థా ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి, తెలంగాణ గురించి ఉద్యమాలు చేసిండు. దానికన్నా ముందు ఆయన తెలంగాణ యాజిటేషన్లో ఉన్నాడు, దానికన్నా ముందు ఎలా ఉన్నాడు, ఒక మాలమానాల్లో ఉన్నాడు, దానికన్నా ముందు ఒక విద్యార్థి నాయకునిగా ఉన్నాడు. ఇన్ని దశలు చూసి వచ్చినాడు కదా. ఒక గొంగళి పురుగు ఎన్ని దశలు చూసిందట, దశలు దశలు చూసుకొని వచ్చినటువంటి వాడే ఈరోజు ఒక పదవిని అలంకరించినటువంటి addanki dayakar గారికి కనీసం తన congress మేనిఫెస్టో తెలియదన్న. మేనిఫెస్టోలో వాళ్ళు ఫస్ట్ రాసింది ఏందన్న, వాళ్ళు లేస్తే ఢిల్లీ వాళ్ళే మా నాయకత్వం అనుకొని సోనియా గాంధీ గారిని, ప్రియాంక గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని గౌరవించేటటువంటి సంస్కృతి ఉన్న కాంగ్రెస్లో ఉన్న వీళ్ళు ప్రియాంక గాంధీ గారు ఇచ్చినటువంటి యూత్ డిక్లరేషన్లో ఒక్క సంవత్సరంలో రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు నింపుతున్నారు, నాలుగు వేలు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. మేనిఫెస్టోలో ఒక్క సంవత్సరంలో రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి ఈ congress పార్టీలో ఉన్నటువంటి దయాకర్ అన్న ఒక్క సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలను మేము ఎక్కడన్నామని వీళ్ళు ఒక మీడియాలో చెప్తారన్నా. వీరు ఒక్కరే కాదన్నా, వీళ్ళ పార్టీలు ఉన్న వాళ్ళందరూ కూడా అదే చెప్తున్నారు వరుసగా ఎమ్మెల్సీలు.
ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో మీరు అప్పుడు నిరుద్యోగులకు హామీ ఇచ్చారు. అదేమైందని చెప్పి అడుగుతున్నాం.
ఏడాదికా చూపిస్తావా నాకు?
ఏడాదిలోపు అడుగుతున్నాం.
ఏడాదికా
ఏడాదిలోపు అడుగుతున్నా.
ఏడాదికా?
ఏడాదిలోపు అడుగుతున్నా.
ఇది
సరే, దానికి సమాధానం చెప్పనీకి ఆడికి వచ్చిండు అనుకోవచ్చు. సరే, ఏదో మాట జారి మాట్లాడండి అనుకుందాం కాసేపు. మీ అందరికి సమాధానం చెప్పనీకి అక్కడికి వచ్చి
అన్న ఈడ మాట జారింది, కాలు కాలు జారి కడుపు అయింది, మాట జారి ఈపులు పలికినాయి అంటే కుదరదన్నా. ఈడ జీవితాలు నాశనం అవుతున్నాయి, జీవితాలు నాశనం అవుతున్నాయి. ఒక్క అంశం తెలుసుకొని వస్తావా అన్న? ఆయన మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలు ఏంది? ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అవుతుంది, ఒక్క సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలని కనీసం వాళ్ళు పదివేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇవ్వలేదు. గత ప్రభుత్వం ఇచ్చిన ఇచ్చిండ్రు, దానికి లిటిగేషన్ క్లియర్ చేసిన అన్న. ఏ లిటిగేషన్ క్లియర్ చేసిర్రో వైట్ పేపర్ రిలీజ్ చేయమని. ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయో మీ దగ్గర లేదు. మొన్న డేటా పెట్టుకుంటందుకు మీరు కమిషన్ ఇస్తారు. ఎట్లా నమ్ముతారన్న వీళ్ళ మాటలు? ఏ విధంగా నమ్ముతారన్న? వచ్చినందుకు మేము స్వాగతం చెప్తున్నాం, ఒక చర్యకు మీరు పూనుకున్నందుకు అన్న మా తరపున మీరు వచ్చినందుకు కృతజ్ఞతలు అని చెప్తున్నాం. కానీ మేము మోసపోం. ఆయన ఏ స్థాయిలో వచ్చిండు? ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు పంపిస్తే మరి నిరుద్యోగుల తరపు నిరుద్యోగుల సమస్యలు తెలుసుకోవడానికి చిక్కడపల్లి లైబ్రరీ వేదికగా వస్తున్నాడు. చిక్కడపల్లి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు, ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నటువంటి వాళ్ళు రారి అని చెప్పురి. లేకుండా చిక్కడపల్లిలోనే ఎక్కువ నిరుద్యోగులు ఉన్నారు, ఆ ఉస్మాన్ యూనివర్సిటీలో వాడు చదువుకుంటుంటాడు, చదువుకుంటూ ప్రిపేర్ అవుతాడు. కానీ అశోక్ నగర్లో ఉన్నాడు, హండ్రెడ్ పర్సెంట్ వాని ఎడ్యుకేషన్ అయిపోతుంది. వాడు ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటూ లీవ్ పెట్టుకొని వస్తాడు, వాడు ఇంకొక ఏదో చేసుకుంటూ లీవ్ పెట్టుకొని గవర్నమెంట్ ఏదో ఒక ఉద్యోగానికి ప్రిపేర్ అవుతుందుకు వస్తాడు. అది స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్గా ప్రిపేర్ అవుతుందుకు వస్తాడు. ఇక్కడ ఉండేది అచ్చం నిరుద్యోగులే కదా. ఇక్కడ దిల్సుఖ్ నగర్లో అమీర్పేటలో ఉండేది నిరుద్యోగులే కదా. ఈ వేదికగా పిలుస్తున్న వాళ్ళు ఎందుకు ఒక పబ్లిక్ చెప్పలేదు? మన రెండు రోజుల ముందు balmoor venkat గారికి చెప్పి ఈయనకెందుకు చెప్పలేదు? ఎట్లా నమ్ముతారన్నా? ఏమని మోసం చేస్తారు? మొన్నటి వరకు మేనిఫెస్టో అంశమే తెలియని వీరు వీరు వాళ్ళ భార్యను తీసుకొని చెప్పినప్పుడు ఎట్లా నమ్ముతారన్నా? ఏది ఇది మోసం కాదా, దగా కాదా, నిరుద్యోగుల్ని మోసం చేస్తుంది కాదా? ఏమని మాట్లాడతారన్న వాళ్ళు? ఏమని ఇంకా తల దించుకోమని, ఇంకా దీన్ని వక్రీకరిస్తున్నారు, దొంగలు ఉన్నారు, మమ్మల్ని congress కు ఆహ్వానం పలికిర్రు, టెంట్లు వేసిర్రు, అసలైన నిరుద్యోగులు మాతోటి మలిచిర్రు, మాట్లాడిర్రు, కొంతమంది రాజకీయం చేసేటోళ్ళు ఇది చేస్తున్నారు, కాళ్ళు నోట్లో మట్టి కొడుతున్నారు, ఆ కడుపులకు నాలుగు మెతుకులు పోతాయి అంటే వీళ్ళు కడుపు కొడుతున్నారు అని ఇలాంటి లత్కోర్ మాటలు మాట్లాడుతూ దీన్ని వక్రీకరిస్తారు. వక్రీకరించుకోమను బాజాబ్తా అడుగుతున్నావు. నీకు రెండు లక్షల ఉద్యోగాలు తెలియనప్పుడు, అసలు అంశమే తెలియనప్పుడు ఏం చేస్తావు? నీకు ఆలే రానప్పుడు పెద్ద బాల శిక్ష ఏం చదువుతావు? నీకు ఏబిసిడీలే రానప్పుడు ఒక థీసిస్ ఏం రాస్తావు? నీకు మేనిఫెస్టోలో ముందు పేజీలు ఉన్న అంశం తెలియనప్పుడు నిరుద్యోగుల తరపున నువ్వు ఏం తెలుసుకుంటావని వచ్చినావు? నువ్వు నీ భార్య గారితో మీరు వచ్చి ఉన్నారంటే నువ్వు ప్రభుత్వ హోదాలో వచ్చినట్టు కాదు. నువ్వు ప్రభుత్వం నిన్ను ముఖ్యమంత్రి గారు పంపించారంటే మేము ఎట్లా నమ్మాలి? ఏ విధంగా నమ్మాలో చెప్పురి.
ఇప్పుడు ఏమంటారంటే ఒక దళితుడు కాబట్టి వాళ్ళ భార్యను తీసుకుని వస్తే దాన్ని కూడా తప్పు పడతా ఉన్నారు.
అరే
అదే ఒక రెడ్డిని ఒక వెలమన ఉంటే తప్పు పట్టరు కదా అన్న ప్రశ్న కూడా లేవనెత్తారు కదా.
అరే ఎలమ కావచ్చు, ఏదన్నా కావచ్చు అన్న, ఇక్కడ నిరుద్యోగులకు ఏ కులం ఉందన్న? మాది నిరుద్యోగ కులము.
ఇలా మా మాలోడు ఉన్నాడు, మాదిగోడు ఉన్నాడు, డక్కలోడు ఉన్నాడు, సాకలోడు ఉన్నాడు, గొల్లోడు ఉన్నాడు, కుమ్మరు ఉన్నాడు, రెడ్డోడు ఉన్నాడు, ఎలమోడు ఉన్నాడు, కుంచోడు ఉన్నాడు, గూనోడు ఉన్నాడు, అందరు ఉన్నారు నిరుద్యోగులు. నువ్వు నిరుద్యోగ అంశం మాట్లాడమంటే నువ్వు మాలని నిన్ను ఎవడంటున్నాడు? వచ్చినందుకు నిన్ను స్వాగతిస్తున్నావు అన్నావు, వదిన గారు వచ్చినందుకు స్వాగతం అని చెప్తున్నావు. నీవు ఏ హోదాలు వచ్చినావు చెప్పమంటే ఓ నువ్వు గుడ్డు కీకలు పీకుతున్నారు, నేను ఒక మాల ఒక లంబాడ కాబట్టి ఇటు వక్రీకరిస్తున్నారు అని మాట్లాడితే తప్పు.
ఇప్పుడు నిరుద్యోగులే addanki dayakar అక్కడికి పిలిచారా, లేకపోతే ఆయనే స్వతహాగా వచ్చి నిరుద్యోగులను పిలిపించుకున్నాడా?
మరి అదే చెప్పాలి ఆయన, అదే చెప్పాలి. మరి congress వాళ్ళు డప్పులు కొట్టుకోవద్దు. మీ congress ఒక అధికారిక పార్టీ నుంచి వచ్చిండు, ముఖ్యమంత్రి తరఫున వచ్చిండు, నిరుద్యోగులతో చర్చలు జరిపిరని చెప్పొద్దు. ఏ ఏ హోదాలు వచ్చిండు, ఎందుకు వచ్చిండు, వ్యక్తిగతంగా వచ్చిండా లేకుంటే సీఎం గారు పంపిస్తే వచ్చిండా ఏదో చెప్పాలి. మేము అంటున్నాం ఆడ జరిగినటువంటి పరిణామాలు ఇవన్నీ కాబట్టి ఈయన రాలేదు, ప్రభుత్వం నుంచి రాలేదు, ఈ వారి వ్యక్తిగత హోదాలో వచ్చారు.
ఇప్పుడు మొన్న వస్తే అడ్డుకున్నారు కదా, అడ్డుకున్నారు, సోషల్ మీడియాలో ఆ వీడియో బాగా వైరల్ అవుతా ఉంది. సార్ అడ్డుకున్నారు కదా, పోయి వాళ్ళ సమస్యలు తెలుసుకుందాం అనే ఉద్దేశంతో ఆయనే స్వతహాగా వచ్చింది అనుకోవచ్చు కదా.
మరి అట్టనే అనుకుంటే అట్టనే అనుకోవాలి. మేము అదే అనుకుంటున్నాం. అద్దంకి దగ్గర గట్టనే వచ్చిండు, ఇది ప్రభుత్వం నుంచి రాలేదు, ఈ సమస్యలు ముఖ్యమంత్రి గారికి పోవు, ఆయన దగ్గర పోయి ఏమో నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇయ్యిరి, వాళ్ళు కష్టాలలో ఉన్నారు అని ఏం చెప్పరు. ఎందుకంటే ఇన్ని రోజులు ఇంటెలిజెన్స్ లేదా? మరి నేను ఆడ ప్రెస్ మీట్ పెడుతుంటే నన్ను ఎందుకు గెదివిర్రు, ఎందుకు గెదివి తీటుకొచ్చిన బేక్ జోన్ కాడికి? నేను జనార్దన్ గారు ప్రెస్ మీట్ పెట్టేది, ఇంద్రనాయక్ పెట్టేది, ఇంకొకళ్ళు పెట్టేది, ఇంకొకళ్ళు పెట్టేది అయితే తెలుసు, ఏం చేసేది తెలుసు. మరి ఇక్కడ నిరుద్యోగులు ఎందుకు ప్రెస్ మీట్ పెడుతున్నారు, వీళ్ళ మీద కేసులు ఎందుకు అవుతున్నాయి, వీళ్ళు ఎందుకు కొట్లాడుతున్నారు, ఒక జెన్యున్ రిపోర్ట్ ఎందుకు తీసుకోలేకపోతున్నాడు ముఖ్యమంత్రి? ఇప్పుడు ఎన్నికలు ఉన్నప్పుడు మోసం, మరి ఇన్ని రోజులు ఏడబడినాడు అద్దంకి దయాకరన్న? ట్వంటీ నైన్ జీవో వచ్చినప్పుడు ఎందుకు రాలేదు? తెలంగాణ ఉద్యమం తర్వాత ఒక మరొక ఉద్యమాన్ని చూసినప్పుడు, ఏ అశోక్ నగర్ అలాంటి ఉద్యమాన్ని చూసినప్పుడు ఎందుకు రాలేదు? ఆడపిల్లల పైన మిట్ట మధ్యాహ్నం హాస్టళ్లలో కురికి కొట్టినప్పుడు అద్దంకి దయాకరన్న ఎందుకు రాలేదు? ఆ రోజు మా వదిన గారు ఎందుకు రాలేదు? ఆడపిల్లల మీద ఇటు ఎందుకు చేతులు చేసుకున్నారని మా దయాకరన్న భార్య మా వదిన గారు ఎందుకు రాలేదు అశోక్ నగర్కు? ఈ రోజు ఎందుకు వచ్చింది?
తీసుకుపోతా అంటున్నారు, రెండు మూడు రోజులు టైం ఇవ్వండి, ముఖ్యమంత్రి గారి దగ్గరకు పదిహేను మంది తీసుకుని పోతా కూర్చోబెడతా.
ఏ మాకు ముఖ్యమంత్రి ఇల్లు లేదా? మరి ఇన్ని రోజులు ముఖ్యమంత్రి ఆడబడినాడు అక్కడ, ఇన్ని రోజులు లేని ఇంటెలిజెన్స్ ఈ స్థానిక సంస్థలు అప్పుడు ఎందుకు వచ్చింది? ఇన్ని రోజులు ఏం చేసిర్రు? ఇన్ని రోజులు ఎక్కడ పోయిర్రు? ఎంపీ ఎలక్షన్లకు అప్పుడు అంటే అప్పుడే పుట్టిన బిడ్డ అంబాడింది, నాలుగు నెలలు కాలేదు ఇస్తాము, టీజీపీఎస్సీని ప్రక్షాళన చేస్తాం అన్నారు. ఆడొచ్చినప్పుడే టీజీపీఎస్సీని ఏర్పాటు చేస్తామని రెండు రెండేళ్ళు తిన్నాడు, ఈయన వచ్చినాకనే ఆరు నెలలు తిన్నాడు. టీజీపీఎస్సీ ప్రక్షాళన అనేది ఏది లేదు. మళ్ళీ వీళ్ళ దొంగలు పడ్డారు టీజీపీఎస్లో, బీఆర్ఎస్ దొంగలు అని చెప్తారు. ఇంకొకటన్నా balmoor venkat గారికి సూటి ప్రశ్న, బాజాప్తా అమరవీరుల స్తూపం దగ్గర నిరుద్యోగులకు క్షమాపణ చెప్పాలి, అశోక్ నగర్లో నిరుద్యోగులకు క్షమాపణ చెప్పాలి, బస్సు యాత్ర చేసిన నిరుద్యోగులు అందరి చేతులు పట్టుకొని నాది తప్పు అయిందని చెప్పాలి. నిరుద్యోగులు అనేటటువంటి వాళ్ళు బస్సు యాత్ర మేము చేయమంటే చేయలేదు, వాళ్ళు ఒళ్ళు బలిచి వాళ్ళు తీటకు చేసిర్రు, వాళ్ళ గజ్జికి చేసిర్రు, వాడిని ఎవడు బతినా లేదని ఎట్ట మాట్లాడతాడు?
వాళ్ళే పర్మిషన్లు ఇప్పిస్తారు, వాళ్ళ పేరు మీద పర్మిషన్ వస్తుంది, వాళ్ళ పేరు మీద బస్సులు వస్తాయి, గాంధీ భవన్లో పెట్టుకుంటారు, వాళ్ళు వచ్చి జెండాలు ఊపుతారు, కన్నయ్య కుమార్ గారు వచ్చి ముగింపు రోజు మాట్లాడతారు, ఈయన వచ్చి మాట్లాడతాడు. మళ్ళీ congress కు నిరుద్యోగులకు ఏ సంబంధం లేదు, వాళ్ళకు మాకు ఏ సంబంధం లేదు, బస్సు యాత్రకు మాకు సంబంధం లేదు. మరి నిరుద్యోగుల బస్సు యాత్ర వల్ల గెలిచిన అన్నారు. మరి ఇదే నిరుద్యోగులు వచ్చేసి విజయోత్సవ ర్యాలీ చేస్తే ఎందుకు వచ్చి అక్కడ మాట్లాడినావు? ఎందుకు బస్సు యాత్ర ముగింపు సభకు వచ్చిండు, ఈడ విజయోత్సవ ర్యాలీకి వచ్చిండు.
ముగింపు సభకు వచ్చినట్టుంది కదా,
మరి ఎందుకు నిరుద్యోగుల భుజాల మీద ఊరేగినావు? అయాల ఎందుకు శాలువాలు కప్పుకున్నావు? ఆయన సోయి లేదా? ఆయన ఏమిటికొచ్చినావు? అంటే ఇది మోసం కాదన్నా? ఈ పరిణామాలన్నీ చూసి addanki dayakar గారు నిజంగా ప్రభుత్వం నుంచి వచ్చిండని అనుకోవాలా, ఎట్లా అనుకోవాలో చెప్పురి.
ఇప్పుడు congress పార్టీ పైన మీకు ఎందుకు నమ్మకం వద్దా అంటే స్వయాన ఎమ్మెల్సీ హోదా ఉన్నాడు, సరే ఒక కార్యకర్తను నాయకుడు అంటే మీరు నమ్మకండి, ఎమ్మెల్సీగా ఉన్నాడు, నేను తీసుకొని పోతే దగ్గరుండి నన్ను నమ్మండి అన్న మాట కూడా చెప్తా ఉంటారు కదా అద్దంకి.
అరే ఎమ్మెల్సీ ఏందన్నా పక్క రాష్ట్రంలో వాడు ఒక చేసిండు, బస్సు యాత్ర చేసిండు, వాని దగ్గర పిలిపించుకున్నారు, అన్ని మాట్లాడిండు. ముఖ్యమంత్రికి నిరుద్యోగుల ప్రభుత్వంలో కలిసే అవకాశం లేదా? ముఖ్యమంత్రి రాడా? ఏం ఎమ్మెల్సీ అయితే ఏంది? అలా మంత్రులకే గతి లేదంటుంటేనేమో సీతక్కకు, పొన్నం ప్రభాకర్కు, శ్రీధర్ బాబుకు, ఆ డిప్యూటీ సీఎంకే గతి లేదు, వాళ్ళకే అపాయింట్మెంట్ ఇవ్వట్లేడు, ఏం చెప్పట్లేరు అని గుసగుసలు. అలా వేం నరేందర్ రెడ్డి నేను చెప్పే స్వీకరించట్లేడు అని చెప్తుంటే ఇంకెక్కడి అని ఎమ్మెల్సీ ఎక్కడిదే ఏంది? ఇవన్నీ కాకమ్మ కబుర్లు ఎవరికి చెప్తున్నారు వీళ్ళు? ఇక బల్మూరి గారు ఎందుకు బస్సు యాత్ర మాకు సంబంధం లేదంటాడు?
తప్పనిసరిగా congress పార్టీ స్టార్ట్ కాలేదు. నిరుద్యోగులు స్వయంగా వాళ్ళే స్వయంగా వాళ్ళే బస్ యాత్రని ప్రారంభించడం జరిగింది. బస్ యాత్రలో ఎక్కడ కూడా balmoor venkat పాల్గొనలేదు. దాని ప్రారంభంలో ప్రారంభంలో కానీ అది క్లోజింగ్ లో కానీ ఎక్కడ కూడా balmoor venkat వెళ్ళలేదు. కావాల్సిన విషయం పైన మీ నిరుద్యోగులను కూడా అడగ అడగవచ్చు, వాళ్ళే మీకు దీనిపైన సమాధానం చెప్తారు.
అందరికీ సమయం తక్కువ ఉంది కాబట్టి గురుగారు పెద్దలందరికీ నమస్కారం. అదేవిధంగా ఈ యాత్రలో పాల్గొన్న నా తోటి యువ సైనికులకి అందరికీ పేరు పేరున ఈ యాత్రను ఇంత విజయవంతం చేసినందుకు శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే యువకుల
మరి ఇలా పాదావందనాలు చేసిన వాళ్ళు ఇలా మరి పాదాలు కడిగిరి తప్పు మాట్లాడినా నిన్ను అవమానపరిచినాడు. నిరుద్యోగులను అడగమంటున్నాడు కదా. ఇంద్రనాయక్ స్టిక్కరింగ్ చేయించిండు, ఇంద్రనాయక్ తిరిగిండు, పర్మిషన్ తెప్పించిండు, ఇంద్రనాయక్ అజయ్ కుమార్ గారితో తిరిగిండు. నిన్న అదే ఇంద్రనాయక్ నేను బస్సు యాత్ర చేసిన నిరుద్యోగుల తరపున ఉన్నాం. ఈ రోజు addanki dayakar గారు ఇప్పుడు వస్తున్నారు, ట్వంటీ నైన్ జీవో అప్పుడు ఎందుకు రాలేదు? ఒక ఎస్సీ ఉండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అన్యాయం జరుగుతుంటే ఆ రోజు రాని addanki dayakar ఈ రోజు ఎట్టొచ్చిండు లైబ్రరీకి అని నిలదీసిండు. నిలదీస్తుంటే ఒక్క నుంచి మరి నిరుద్యోగులు అడ్డుకుంటున్నారు. అదే ఆడుంటున్నాం, అందరు నిరుద్యోగులమే, ఎందుకు ఆయనతోటి ఏం తాపరికం? ఆయనను పొగడాల్సిన అవసరం ఏముంది? ఏం లేపాల్సిన అవసరం ఏముంది? అన్నా నీకు మంత్రి పదవి వస్తుంటే ఏమొస్తుంది? ఆయన మంత్రి పదవి వస్తే ప్రమోషన్ వస్తుంది, మాకు ఉద్యోగాలు వస్తే మా జీవితాలు మారుతాయి. ఆయనను పొగడాలని ఏంది? నీకు ఖచ్చితంగా మాట్లాడిండు. ఏమన్నా రేవంత్ రెడ్డి లెక్క ఏమన్నా నీ పే పేగులు దించి మెడకేసుకుంటావు అన్నాడా? పొట్టలు చీలుస్తావు అన్నాడా? పాయింట్లకు తొండలతో తోడతాం అన్నాడా? ఆ కడ్రాయర్లు ఇప్పుతాం అన్నాడా? ఊరేగిస్తాం అన్నాడా? రోడ్ల మీద ఏం మాట్లాడిండు ఇంద్రనాయకు? మీరు ఏం మాట్లాడతారన్నా? మీరు సోయి లేకుండా మాట్లాడుతున్నారు. ఇన్ని రోజులు మీకు తెలియదా? మీ ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందా? నువ్వు వస్తే ఇంతమంది పోలీసులు ఎందుకు, ఈ వ్యవస్థ ఎందుకు, మిమ్మల్ని కొడుతున్నావా అన్నాడు తప్ప దానికి వాళ్ళు వచ్చి ఎందుకు నిలువరిస్తున్నారు అంటే దీని వెనక ఏంది?
ఇప్పుడు కా- ఉమ్.
ఒక లైబ్రరీకి చెప్పుకొని లైబ్రరీ వాళ్ళు కొంతమందిని ఏర్పాటు చేసుకున్నారు. ఏంది?
ఉమ్.
మేము నిరుద్యోగులను ఎవరిని ఏమనట్లేదు. వీళ్ళు వచ్చినటువంటి చర్య అనేటువంటి ముందస్తుగా చెప్పుకొని మేము వస్తున్నాం, మీ బాధలు చెప్పుకోరు చేసుకోరని ఎందుకు చెప్పలే? అన్న వదిన గారితో రావడం, వదిన గారు పక్కన కూర్చోవడం, వారికి ఏం చెప్పకపోవడం, మళ్ళీ వచ్చినాక ఇవన్నీ రా అన్నీ తెలుసుకొని ఏం లేదన్నా అన్న గతంలో రాకపోవడం, ట్వంటీ నైన్ జియో అప్పుడు ఎన్నో జరిగినాయి అన్న. నైట్ మొత్తం చేసినాం, ఇలా చేసిన అమ్మాయి చనిపోయింది, అందరిని కొట్టిర్రు. ఇవన్నీ తెలిసినప్పుడు రానటువంటి దయాకర్ అన్న ఈ రోజు వచ్చిండు. ఎన్నికల ముందు రేపో మాప నోటిఫికేషన్ అనగా వచ్చిండు. మళ్ళీ అందులో రెండు లక్షల ఉద్యోగాలు తెలియదన్న దయాకర్ అన్న వచ్చిండంటే ఎంత ఎస్సీ అయినా మా వదిన ఎంత ఎస్టీ అయినా కానీ మేము వాళ్ళని ఎట్ట నమ్మి మళ్ళీ మోసపోవాలన్నా?
ఉమ్. ఇప్పుడు congress పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే పదేళ్ల కాలం పాటు కేసీఆర్ ప్రభుత్వం ఏనాడు కూడా నిరుద్యోగులను పట్టుకోలే, స్వయాన గవర్నమెంటే దిగొచ్చి నిరుద్యోగుల దగ్గరికి వచ్చి మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉంది, దీన్ని కూడా తప్పెందుకు పడతా ఉన్నారు అన్నమాట అంటా ఉన్నారు.
అన్న మేము తప్పేం మాట్లాడలేమన్నా, నీ పరిష్కారం చెప్పమంటున్నా.
ఉమ్. ఆ, తీసుకుపోతా అంటుండు కదా, తీసుకుపోతా.
మాట్లాడితే కడుపు నిండుతుందన్నా. కంచాలు కంచాలు తీసేస్తే ఏమన్నా కడుపు నిన్నదా? కంచాలు తీసేస్తే ఏమన్నా మాకేమన్నా ఉద్యోగాలు వచ్చినాయా, కొలువులు వచ్చినాయా, కన్నీళ్ళు మారినాయా చెప్పు?
ఉమ్. ఉమ్.
కంచాలు తీసేసిన పింఛన్లు వస్తున్నాయా? కంచాలు తీసేసిన నోటిఫికేషన్లు వచ్చినాయా?
ఉమ్.
కంచాలు తీసేసిన దళితులకు భూమి వచ్చిందా?
ఉమ్. ఉమ్.
ఏమొచ్చింది?
ఉమ్.
ఏమన్నా అంటే పదేళ్ళు ఆడు చేసి పదేళ్ళు ఆడు చేసిండు, వాడు పదేళ్ళు చేసిండు, నేను సరిదిద్దుకోవడానికి ఐదేళ్ళు అంటావు. మళ్ళీ వచ్చేటోడు congress వాడు ఆడు పదేళ్ళు ఆవురు ఆవురా నుండి ఐదేళ్లలో లూటి చేసిండు, మళ్ళీ ఆడు అదే అంటాడు. ఇక ఇదేనా అంటే మీరు కొత్త కానీ వ్యవస్థ కొత్తనా?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఐఏఎస్లు కొత్తనా?
ఉమ్.
టీచర్లు కొత్తనా?
ఉమ్.
పోలీసులు కొత్తనా?
ఉమ్.
ఇంజనీర్లు కొత్తనా?
ఉమ్.
డాక్టర్లు కొత్తనా? ఎవరు కొత్త? మీ పో మీ ఒకడు అధికారంలో పోతే రాజకీయ నాయకుడు కొత్తోడు వస్తాడు, వ్యవస్థ అయితే అట్లనే ఉంటుంది కదా.
ఉమ్.
మరి ఆ వ్యవస్థ పనిచేయలేదా
ఇప్పుడు ముఖ్యమంత్రి దగ్గరికి పోనీకి నిరుద్యోగులు రెడీగా ఉన్నారా?
అన్న? ముఖ్యమంత్రిని ఇక్కడికి రమ్మన్నా, వాళ్ళకి అవసరం ఉన్నప్పుడైతే ఇక్కడికి ఎందుకు వచ్చిండు?
ఆ. ఉమ్.
ప్రెస్ క్లబ్కి ఎందుకు వచ్చిండు? ఆయన అవసరం తీరినా కడమ కాలుతోడు అంటాడా?
ఉమ్. ఉమ్.
నిరుద్యోగ ప్రభుత్వం నిరుద్యోగులతో కలిస్తే ఏమైంది?
ఉమ్.
ఏమన్నా కొడుతున్నావా, తిడుతున్నావా? మా బాధలు చెప్పుకుంటాంగా.
ఉమ్. ఉమ్.
నువ్వు అంటే నిరు ఆడు కలవలేదు, వీడు కలిసిండు, వీడు కలిస్తే కలవనోడు కలుస్తుంటే వీడిని అంటున్నారు, ఆ రోజే ఏమనలేదు అంటే ఆ రోజు వాడిని ఏమనలేదని ఆ రోజు అంత తన్నించుకుంటే నీతోటి కొట్టించుకోవాలనా?
ఉమ్. ఉమ్.
ఇదేనా ప్రజాస్వామ్యం?
ఉమ్. ఓకే.
ఇది కాదన్న, కరెక్ట్ కాదు.
ఉమ్.
congress నిరుద్యోగులను మోసం చేస్తుంది అంతే.
ఇప్పుడు నిజమైన నిరుద్యోగులు వచ్చిరా నిన్నాడా మీటింగ్లో?
అరే ఆడ అందరు చదువుకునేటోళ్ళు అన్న, నిజమైంది అబద్ధమైంది ఏం లేదన్నా, అందరు నిరుద్యోగులే.
ఉమ్.
ఆ మాకు బే వాళ్ళు అన్నట్టు వీళ్ళు నిరుద్యోగులు, వీళ్ళు మంచోళ్ళు, ఈ బర్రె పాలు, ఈ ఆవు పాలు, ఈ చిక్కడి పాలు, ఈ నీళ్ళు కలిపిన అన్నట్టు లేదు.
ఉమ్.
అందరు నిరుద్యోగులే. కాకపోతే కొంతమంది అడగగలుగుతారు, కొంతమంది అడగలేరు.
ఉమ్.
కొంతమంది నరే మన ప్రభుత్వం మీ ఊళ్ళో మేము మీకు ఇల్లు ఇస్తాం రాబాయ్, నీకు రాజీవ్ వికాసం ఇస్తాం రాబాయ్, నువ్వు ఎందుకు రాబాయ్ అని చెప్పొచ్చు. పాపం ఆవేదనతో ఉన్నోడు, ఆకలి అయినోడు, అరే ఒక ఆగరా, ఒక బుక్క నీకు ఎక్కువ పెడతా కొద్దిసేపు ఆగరా అంటే ఆగుతాడు కదా ఆకలి మీద వచ్చినోడు.
ఉమ్.
ఘటనే ఉంటుంది, గంత మించి ఏం లేదు.
Okay
మేమేమంటున్నాం, నిరుద్యోగులను మోసం చేయకరి, ఇచ్చిన హామీలు నెరవేర్చు అంటున్నాం.
okay anyway thank you so much.
Thank you.
So ఇది నిరుద్యోగ జేఏసీ నేత జనార్దన్ గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుండే Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.